చేసి గెలచిరమ్మ కార్యము వియ్యాలవారు చూసి చేసిరమ్మ వడ్డన. చేసి గెలచిరమ్మ కార్యము వియ్యాలవారు చూసి చేసిరమ్మ వడ్డన. చేసి గెలచిరమ్మ కార్యము చెప్పతరము కాకున్నది. చేసి గెలచిరమ్మ కార్యము చెప్పతరము కాకున్నది. పలుగురిలో మా బావ బళి బళి అని మెచ్చసాగెను. చేసి గెలచిరమ్మ కార్యము వియ్యాలవారు చూసి చేసిరమ్మ వడ్డన. అప్పడములు అడిగితేను అందగత్తె పెద్ద వదిన. అప్పడములు అడిగితేను అందగత్తె పెద్ద వదిన. అప్పడములు లేవని కుప్పి గంతులు వేయసాగెను. అప్పడములు లేవని కుప్పి గంతులు వేయసాగెను. చేసి గెలచిరమ్మ కార్యము వియ్యాలవారు చూసి చేసిరమ్మ వడ్డన. వడియములు అడిగితేను వగల మారి చిన్న వదిన. వడియములు అడిగితేను వగల మారి చిన్న వదిన. ఒడియములు లేవని కడియములు తిప్పసాగెను. చేసి గెలచిరమ్మ కార్యము వియ్యాలవారు చూసి చేసిరమ్మ వడ్డన.
బాగున్నారా?
తాంబూలమడిగితేను టాలటోల పెద్ద బావా. తాంబూలమడిగితేను టాంబూలమడిగితేను టాలటోల పెద్ద బావ. తాంబూలము చేదని తరిమి తరిమి కొట్టసాగెను. చేసి గెలచిరమ్మ కార్యము వియ్యాలవారు చూసి చేసిరమ్మ వడ్డన. ఇంత ఖర్చు అయిన దాని ఇంటిలోని పెద్ద మామ. ఇంటి ఖర్చు అయిన దాని ఇంటిలోని పెద్ద మామ. భోజనము చేయకను పరుగు పరుగులెత్తసాగెను. చేసి గెలచిరమ్మ కార్యము వియ్యాలవారు చూసి చేసిరమ్మ వడ్డన. చేసి గెలచిరమ్మ కార్యము చెప్పతరము కాకున్నది. చేసి గెలచిరమ్మ కార్యము చెప్పతరము కాకున్నది. పదుగురిలో మా బావ బళి బళి అని మెచ్చసాగెను. చేసి గెలచిరమ్మ కార్యము వియ్యాలవారు చూసి చేసిరమ్మ వడ్డన. ఇవన్నీ పూర్వకాలం పాటలు.
బాగున్నాయి, భలే సరదాగా ఉంది. వడియాలు అయిపోతే కడియాలు తిప్పుతాను.